హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం స్వీట్ పొటాటోతో కట్లెట్స్ తయారు చేద్దాం. ముందుగా స్వీట్ పొటాటోని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని కుక్కర్లో మనకు త్రీ విజిల్స్ వచ్చేదాకా బాయిల్ చేసుకోవాలి. అందులోనే సాల్ట్ వేసానండి కొద్దిగా. ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత అందులో చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసుకోవాలి. రుచికి తగినంత కొంచెం ఉప్పు వేసుకోవాలి. నేను ఆల్రెడీ సాల్ట్ వేసాను కదా. కొద్దిగా చిల్లీ పౌడర్, తర్వాత కొద్దిగా చిటికెడు పసుపు, టూ స్పూన్స్ బియ్యపిండి, ఒక స్పూన్ శనగపిండి యాడ్ చేశాను. వీటిని మెత్తగా మనం డౌ లాగా తడుపుకోవాలి. కట్లెట్స్కి మనకి బాగా ఈజీగా వచ్చేందుకు బాగా మెత్తగా తడుపుకోవాలండి. చూసారుగా, ఇలాగా సాఫ్ట్గా ఉండాలి. మనం ఇలా పట్టుకుంటే మెత్తగా ఉండాలి. కొద్ది కొద్దిగా తీసుకొని కట్లెట్ షేప్లో చేసుకోవాలి. ఇలా రౌండ్గా. స్టవ్ మీద నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని అందులో షాలో ఫ్రైకి సరిపడా కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పెన్నం హీట్ ఎక్కిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న అన్ని కట్లెట్స్ అన్నింటినీ వన్ బై వన్ పెట్టేసుకోవాలి. సిమ్లో ఉంచేసి రెండు సైడ్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో చిన్నగా నిదానంగా తిప్పాలండి, లేదంటే విరిగిపోతాయి ఇవి. చాలా ఈజీ ప్రాసెస్ అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుందండి. సో ఇది తినడానికి చాలా ఇష్టపడతారు ఎవరైనా. ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని మంచిగా గ్రీన్ చట్నీతో కానీ సాస్తో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటాయి. Thank you for watching. మీరు ట్రై చేసి చూడండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి, టేస్టీగా కూడా ఉంటాయి.